Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను ప్రసాద్. జగన్ కేజ్రీవాల్ ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఇదే విషయం. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు కేజ్రీవాల్ గారికి లింక్ ఏంటి, అట్లాగే వాళ్ళిద్దరూ ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఏమిటి ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఆ క్లారిటీ అయితే ఇస్తా. సో దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి కేజ్రీవాల్ గారికి ఏమైనా సరే కామన్ పాయింట్స్ ఉన్నాయా లేదు, వారిద్దరి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. ఇంకా జరుగుతూనే ఉంది కౌంటింగ్, అంటే నేను వీడియో చేసే సమయానికి. సో దాదాపుగా 40 స్థానాల పైమాటగానే BJP గెలుచుకోబోతుంది. వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఎవరికైనా సరే 36, అక్కడ మొత్తం ఉన్నది స్థానాలు 70 కాబట్టి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే Arvind Kejriwal గారు కూడా ఓడిపోయే స్థితిలో ఉన్నారు. దీనికి గల కారణం ఏంటి అనేది ఖచ్చితంగా ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉండాలి, ఎవరికైనా ఒకటి డ్యామేజ్ జరుగుతుంది అంటే వాళ్ళ చూసి వీళ్ళైనా జాగ్రత్త పడాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల జరిగి ఫలితాలు వచ్చి ఎంతకాలం అవుతుందండి? 8 నెలలు అయింది. సో అదే సమయంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఇక్కడిచ్చిన సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడ ఇవ్వట్లేదు, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా డైరెక్ట్ గా పబ్లిక్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి గొప్ప చెప్పుకొచ్చింది వైసీపీ నాయకులే. పోనీ నిజంగానే సంక్షేమ పథకాలే గెలిపిస్తాయి అని అనుకుంటే ప్రజలు ఓట్లేయలేదు కదా. సంక్షేమ పథకాలు గుర్తుంచుకోండి, పథకాలు ఒక్కటే కాదు పరిపాలన. మరొకసారి చెప్తున్నా, నేను చాలా వీడియోలో చెప్పా, పరిపాలన అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కటే కాదు అని ప్రజలు బల్ల గుద్దినట్టు చెప్పారు. అయినా సరే ఇంకా అదే మాట్లాడుతున్నారు. సరే, ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే 2013లో మొదటిసారి గెలిచి, మరలా 2015లో రెండోసారి గెలిచి, 2020లో మూడోసారి గెలిచింది. అయితే కేజ్రీవాల్ గారి పరిపాలన ఎట్లా ఉంది ఏంటి అని అంటే ప్రజలు పెద్దగా ఇబ్బంది పడింది లేదండి, గుర్తుంచుకోండి. అక్కడ ఉచితాలు బ్రహ్మాండంగా ఇచ్చారు, అన్నీ చేశారు. కానీ ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే అవినీతికి సంబంధించిన ఆరోపణలు. ఈ అవినీతికి సంబంధించిన ఆరోపణలు ఎదురైనప్పుడు ఖచ్చితంగా ప్రజలు తిరస్కరిస్తారు అని చెప్పేసి ఇక్కడ కేజ్రీవాల్ గారు మరి ఇప్పుడు ఈ ఎన్నికల ద్వారా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందులో ఇంకొకటి ఉంది, ఇక్కడ ఏదైతే ఈ యొక్క పథకాలు మనం ఎన్ని ఇచ్చినా కానీ ప్రజలు పథకాలు ఒకటే చూసి హర్షించరు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో జరిగిన దాన్ని బట్టి అయినా కేజ్రీవాల్ గారు నేర్చుకోవాల్సిందే, నేర్చుకోవాలా. ఒకటి, షీలా దీక్షిత్ గారు అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా Arvind Kejriwal గారి కంటే ముందుగా 3 పర్యాయాలు ఆవిడ చేశారు. ఆవిడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా వరకు చేశారు. దానికి ముందు BJP పరిపాలించింది, ఏది ఇదే ఢిల్లీ రాష్ట్రానికి సంబంధించి. సో షీలా దీక్షిత్ గారు ఇప్పటికీ ఆవిడ గురించి పాజిటివ్ గానే ఉంటుంది. అఫ్ కోర్స్ ఆ రాజకీయ పరిణామైన కారణాలు ఉంటాయి చూసారా. సో ఆ విధంగా కాంగ్రెస్ కొన్ని తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆ విధంగా ఇబ్బంది పడింది. సరే, Arvind Kejriwal గారు వచ్చారు, కొత్త తరం, కొత్త పార్టీ, కొత్త ఎజెండా, బ్రహ్మాండంగా ప్రజలు అట్రాక్ట్ అయ్యారు, గెలిపించారు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు. తీరా కట్ చేస్తే అనేక రకాలైన అవినీతి ఆరోపణలు. ఓ ప్రక్కన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సిసోడియా, సీఎంగా ఉన్నటువంటి Arvind Kejriwal ఇద్దరిని ఎక్కడ క్షమించేది లేదని అరెస్ట్ కూడా చేశారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఉపేక్షించే పనిలే. కానీ ఆంధ్రప్రదేశ్లో చూసారా, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్లో నమోదు చేసిన ఆయన్ని ఎక్కడ అరెస్ట్ చేసే పరిస్థితి కాదు కదా, కనీసం విచారణ కోర్టుకు కూడా హాజరు కాలేని పరిస్థితి. మరి ఇక్కడ Arvind Kejriwal గారు నేర్చుకోవాల్సింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసంటే, పథకాలు ఒక్కటే మరి ప్రజల్లో సానుకూలత తీసుకురాదు అనేది తెలుసుకోవాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కేజ్రీవాల్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అనేది కూడా మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే Arvind Kejriwal గారు జైలు జీవితం అనుభవించి వచ్చారు. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా సెంటిమెంట్కి ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. అందులో తెలుగు రాష్ట్రాల్లో బాగా ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఈ సెంటిమెంట్ పరంగా అంటే ఒకసారి జైలు జీవితం గడిపితే సెంటిమెంట్ వర్కౌట్ ఉంది అని వర్కౌట్ అవుతుంది అనుకుంటారు చూసారా, అది పొరపాటు. అది వర్కౌట్ అవుద్ది, ఎప్పుడు వర్కౌట్ అవుద్ది ఏంటో కూడా మనం విశ్లేషించుకోవాలి. తప్పు చేయకుండా కక్షపూరితంగా జైల్లో పెడితే వర్కౌట్ అవుద్ది. అలా కక్షపూరితంగా కాకుండా నిజంగా ఏదైనా అవినీతి అక్రమాలు చేసినప్పుడు జైల్లో పెడితే మాత్రం ససేమిరా కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉంచడం అనేది కక్షపూరిత ధోరణే. సో ఎవరికైనా ఉంచితే 3 నెలలు ఉంటుంది, ఆ తర్వాత బెయిల్ వస్తుంది, ఆ తర్వాత శిక్ష ఖరారు చేస్తే అప్పుడు జైలు జీవితం అనుభవించడం వేరు. కానీ బెయిల్ రాకుండా 16 నెలల పాటు జైల్లో ఉంచడం వేరు. సో అప్పుడు ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి మరణం తదనంతరం ఈ విధంగా జరగడం, ఈ నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఆ సింపతి వర్కౌట్ అయ్యి 2019లో బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన గెలుపొందారు. కానీ ఇప్పుడు అవినీతికి సంబంధించిన ఆరోపణలు అవన్నీ కూడా సామాన్య ప్రజలకు పెద్దగా తెలీదు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే గణాంకాలతో సహా తెలీదు. అవును ఇట్లా జరిగిందంట అంట ఇలా మీడియాలో కథనాలు వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటారు, కానీ వాస్తవంగా జరిగిందా లేదా అని చెప్పేసి తెలియదు. కానీ ప్రజలకు తెలిసింది ఏంటి అంటే డైరెక్ట్గా వాళ్ళు పడిన ఇబ్బందులు, అది మద్యం రూపంలో కావచ్చు, ఇసుక రూపంలో కావచ్చు, పన్నుల రూపంలో కావచ్చు, వాక్ స్వాతంత్ర రూపంలో కావచ్చు. సో వీటన్నిటి నేపథ్యంలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అనుకున్నారు. సో ఇప్పుడు Arvind Kejriwal గారు జైలుకు వెళ్ళొచ్చారండి. జైలుకి వెళ్ళొస్తే ఏం జరిగింది? ఆయన పైన ఇసుమంత కూడా సింపతి రాలా. మామూలుగా అయితే ఎట్లా రావాలి? జైలుకి వెళ్ళొస్తే పార్టీకి కానీ క్యాండిడేట్లు కానీ ఎవరి నుంచినా గెలిచే పరిస్థితి వస్తుంది. కానీ అరవింద్ కేజ్రీవాల్తో సహా ఓడిపోయే పరిస్థితిలో ఉంది అంటే సింపతి వర్కౌట్ అవుద్దా? తప్పు చేస్తే వర్కౌట్ కాదు. ఇదే చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్ తీసుకోండి. ఆయన ఏ రకంగా నంద్యాలలో అరెస్ట్ చేసి అర్ధరాత్రి తీసుకొచ్చి రాజమండ్రి జైల్లో పెట్టారో, మరి ఏం జరిగింది దాని ఫలితం? ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారు? అసలు క్యాండిడేట్ ఎవరో కూడా చూడాల, కళ్ళు మూసుకొని గుద్దేశారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, తప్పు చేసిన వాళ్ళని ఏ రకంగా చూడాలి, తప్పు చేయని వాళ్ళని ఏ రకంగా చూడాలి, వీళ్ళు జైలుకి తప్పు చేసి వెళ్ళారా లేకపోతే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే వెళ్ళారా అనేది ప్రజలు చాలా క్లారిటీతో ఉంటారు. కాబట్టి ఇక్కడ Arvind Kejriwal గారు బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చి ఇంటి దాకా పంపించి ఆయన్ని హోమ్ డెలివరీ అయ్యేలాగా చేస్తే చివరికి ఏం చేశారు? ఆయన్ని ఇంట్లోనే కూర్చోబెట్టారు అనేది ఇప్పుడు ఫలితాలను బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ అఫ్ కోర్స్ ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది, కానీ మరి జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు ఆ సింపతి వర్కౌట్ అవ్వాలిగా, వర్కౌట్ కాదు కదా, అసలు ఆయన కూడా గెలిపించలేకపోయింది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో వీళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి. అలాగే అవినీతి చేస్తే ప్రజలు ఉపేక్షించరు అనేది ఇక్కడ Arvind Kejriwal గారు ఎన్ని పథకాలు ఇచ్చినా ససేమిరా ప్రజలు ఒప్పుకోలేదు. ఇక్కడ అట్ the same time ఆంధ్రప్రదేశ్లో. సో మీరు గమనించండి, ఢిల్లీలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా భారతదేశంలో ఎక్కడ చూసినా ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు, పథకాలు ఒక్కటే కాదు, వీళ్ళ పరిపాలన తీరు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నారు చాలా క్షుణ్ణంగా. అది అర్థం చేసుకోవాలి. అవేమీ అర్థం చేసుకోకుండా ఒకరి నుంచి ఒకరు ఏమి నేర్చుకోకుండా మేము ఇంకా గెలుస్తాం, మేము మళ్ళీ why not 175, రేపు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 వస్తారు, కార్యకర్తలంతా బ్రహ్మాండంగా ఉండండి, మీకు ఇబ్బంది ఏం లేదు సార్ నేను చూసుకుంటానంటే, ఇదిగో ఇప్పుడు కనపడతా ఉంది ప్రత్యక్షంగా ఫలితాలతో సహా. అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడ చూసినా సరే ప్రజలు మాత్రం ఆలోచన ధోరణి ఒక రకంగా చెప్పాలంటే అందరికంటే చాలా మేధావితనంతోనే ఆలోచిస్తున్నారు. మాలాంటి జర్నలిస్టులు, పెద్ద పెద్ద జర్నలిస్టులు వీళ్ళందరికంటే కూడా వాళ్ళు ఇంకా పెద్ద ఎక్స్పర్ట్స్ లాగానే ఉన్నారు. సో ఓవరాల్ గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ ఢిల్లీ ఫలితాలు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారైనా Arvind Kejriwal గారైనా ఎవరైనా సరే పథకం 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 అంటారు చూసారా, ఈ పథకాలే కాదు ఇంకా పరిపాలన అంటే చాలా పారామీటర్స్ ఉన్నాయని తెలుసుకోవాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కేజ్రీవాల్ గురించి జగన్, జగన్ గురించి కేజ్రీవాల్, ఒకరి గురించి ఒకరు చూసి నేర్చుకోవాల్సిన ఇప్పుడు నేనైతే వివరించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.